హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇక శివరాత్రి ప్రత్యేకత గురించి మన పెద్దలు మనకు చెబుతూనే ఉంటారు. ఉదయాన్నే లేచి పూజ చేయాలి. అలాగే ఉదయం నుండి ఈవినింగ్ వరకు కూడా మనం ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే చాలా మంచిది. మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా ఆ శివుడు వాటిని నెరవేరుస్తాడు అని చాలామంది చెప్తూ ఉంటారు. కాకపోతే నేను జాగరణ చేయలేనండి, కానీ ఉపవాసం ఉండగలను. సో అందుకోసమని మార్నింగ్ నుండి ఉపవాసం ఉండి టెంపుల్కి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే ఫుల్ రష్ ఉందండి. జనాలు అయితే చాలా విపరీతంగా ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది బయట వైపు అనమాట. నేను ఆల్రెడీ శివాలయాన్ని ఇంతకుముందు ఒకసారి కూడా మీకు కార్తీక మాసంలో ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను శివాలయం గురించి. ఇది గుంటకల్లోని ఓల్డ్ శివాలయం అండి. చాలా పెద్ద శివాలయం కూడా, చాలా బాగుంటుంది లోపల వైపు కూడా. కాకపోతే జనాలు ఎక్కువగా ఉండడం వల్ల లోపల వైపు ఎక్కువగా వీడియో తీసేకి కుదరదేమో. అయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే చివరి వరకు మిస్ కాకుండా చూసి మీరు శివరాత్రి ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.